కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. రాయి పెట్టి కొడతాడు కదా తేనె వైపు, ఇక అవన్నీ తేనెటీగలన్నీ వస్తూ ఉంటాయన్నమాట. ఇక పరిగెడుతూ ఉంటాడు గగన్. భూమి అంటుంది, కదలొద్దు, మనం ఏం కదలకుండా సైలెంట్గా అలాగే నించుంటే అవి మనం ఏమి చేయవు అని చెప్పి, మీరు కదలకండి అని చెప్పి ఇక భూమి ఎదురుగా నించుంటుంది గగన్ని. అమ్మో నా ఈ వీపు వెనకాల వాలేసాయి అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఏం కాదులేండి మీరు అటు ఇటు చూడకండి, నన్నే చూడండి అని చెప్పి అనగానే ఇక గగన్ భూమి కళ్ళకి ఇద్దరు ఒకరికొకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఒక తేనెటీగ వచ్చి గగన్ ముక్కు మీద వాలుతుంది. ఇదిగో ఈ తేనెటీగ వచ్చి నా ముక్కు మీద వాలింది, అమ్మో కుట్టేస్తుందేమో అని చెప్పకండి, దాన్ని అది వెళ్ళి దాని ఫ్రెండ్స్ని పిలుచుకొచ్చిందనుకో ఇంకేం లేదు, అది మీకు ఇంజెక్షన్ చేయడం కాదు, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి 10 ఇంజెక్షన్ చేయించుకోవాల్సి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. నీకు ఏం ప్లేస్ లేనట్టు నా ముక్కు మీదే వాలాలా అనగానే మీరు అంతగా నచ్చారు మరి అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఈ టైంలో కుళ్ళు జోకులు వేయకు అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. భూమి అంతగా మీకు డాన్స్ ఉంటే ఒకసారి కదలండి అప్పుడు తెలుస్తుంది దాని పవర్ ఏంటో అని చెప్పి అనగానే ఈ లోపల అది ఎగిరిపోతుంది. అమ్మయ్య ఎగిరిపోయింది అని చెప్పి గగన్ హ్యాపీగా ఫీల్ అవుతుంటే ఆ తేనె తీగే వచ్చి ఇక భూమి ముఖం మీద వాలుతుంది. ఇక భూమి ఏమో నవ్వుతూ మొహం ఎక్స్ప్రెషన్ పెట్టంగానే, ఏం ఎక్స్పీరియన్స్ నీది, తేనె తీగ వచ్చి ముక్కు మీద వాలితే నవ్వుతున్నావు అనగానే మీకు అది అర్థం కాదులేండి అని చెప్పి అంటుంది భూమి. ఇక అలాగా కాసేపు అయ్యాక తేనెటీగలన్నీ వెళ్ళిపోతాయి అనమాట. అమ్మయ్య వెళ్ళిపోయాయి అని చెప్పి అనగానే ఇక అప్పుడు భూమి, అదిగో మీ తేనెటీగ, ఇప్పుడు ఏమి హనీబీస్ లేవు కాబట్టి ఎంచక్క వెళ్ళి మీరు తేనె తెచ్చుకోవచ్చు అనగానే, అది చెట్టు మీద ఉంది ఎవరు ఎక్కేది అని గగన్ అంటూ ఉంటే, చెట్టు ఎక్కడం రాదా మీకు అని చెప్పి భూమి అంటుంది. రాదు, అయినా అందరికీ అన్నీ రావాలని ఏం లేదుగా అని చెప్పి అనగానే, మరి ఏదో పెద్ద అన్నీ వచ్చినట్టు బిల్డప్ ఇస్తారు అని చెప్పి అంటూ ఉంటే, సరే సరేలే అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. సర్లే మీ ఆకలి నేను తీరుస్తాను, నేను వెళ్ళి చెట్టెక్కుతాను అనగానే, ఏంటి నువ్వా అని చెప్పి అంటాడు గగన్. ఏ ఆడపిల్లలు చెట్టెక్కకూడదా అని చెప్పి అంటుంది భూమి. ఎక్కచ్చులే, సరే సరే ఎక్కు అని చెప్పి అనగానే ఇక అప్పుడు భూమి చెట్టెక్కిపోతూ ఉంటుంది. ఇక కొంచెం చెట్టెక్కి ఇలా కాదు అని చెప్పి చెట్టు దిగేసి, మీ దగ్గర కర్చీఫ్ ఉంది కదా కర్చీఫ్ ఇవ్వండి అని చెప్పి, ఇప్పుడు ఎందుకు కర్చీఫ్ అని చెప్పి గగన్ అంటాడు. ముందు మీరు కళ్ళు మూసుకోండి, ఈ కర్చీఫ్ మీ కళ్ళకి గంతలు కట్టేస్తాను అని చెప్పి, ఎందుకు అని చెప్పి అనగానే, అబ్బా కాసేపు సైలెంట్గా కళ్ళు మూసుకొని నార్మల్గా ఉండండి అని చెప్పి కళ్ళకి గంతలు కట్టేసి ఇక చెట్టు పైకి ఎక్కుతుందనమాట. ఇక చెట్టు పైకి ఎక్కేసేసి ఇక తేనె పట్టు తీసుకొని కిందకు తీసుకొస్తుంది. కిందకు వచ్చేసి ఇప్పుడు మీ కర్చీఫ్ తీయండి అనగానే, ఏంటి పైకి ఎక్కి తీసేసావా అని చెప్పి గగన్ షాక్లో చూస్తూ ఉంటాడు. ఇదిగోండి పట్టండి, నోరు పట్టండి అనగానే, ఇలాగా అని చెప్పి గగన్ అంటాడు. అప్పుడు భూమి, మీకు శుభ్రత ముఖ్యమా లేదంటే ఆకలి తీరడం ముఖ్యమా అనగానే, ఆకలి తీరడమే ముఖ్యం అని చెప్పి అంటాడు గగన్. సరే అండి ఇటు కూర్చోండి, మీ నోట్లో చక్కగా పిండుతాను అని చెప్పి ఇక గగన్ని ఒక దగ్గర కూర్చోపెట్టి చక్కగా ఇక తేనెపట్టుని చక్కగా పిండేసి నోట్లో పోస్తూ ఉంటుందన్నమాట భూమి. మీ గగన్ని చూస్తూ ఉండిపోతుంది. ఆ తర్వాత ఇక ఆ తేనె అదంతా తాగడం అయిపోయాక అక్కడి నుంచి నడుచుకుంటూ మళ్ళీ రోడ్డు ఎత్తుకుంటూ వస్తూ ఉంటారనమాట. ఇక కొంత దూరం వచ్చాక ఆటో అటువైపుగా వెళ్ళడం గమనిస్తూ ఉంటాడు గగన్. ఏ చూడు ఆటో వెళ్తుంది రా అని చెప్పి ఇక గగన్ ఆటోని ఎలాగైనా ఆపాలని చెప్పి మెయిన్ రోడ్ వైపు పరిగెడుతూ ఉంటాడు. ఇక గగన్ వెనకాలే భూమి కూడా పరిగెడుతూ ఉంటుంది. కానీ ఆటో అతను చూసుకోకుండా పోనీ చేసి వెళ్ళిపోతాడనమాట.
ఛ రాస్కెల్ ఆపకుండా వెళ్ళిపోయాడు, ఇంకేం చేస్తాం నడుచుకుంటూ వెళ్ళడమే అని చెప్పి ఇక మళ్ళీ నడుచుకుంటూ కొంత దూరం వెళ్తూ ఉంటే నా వల్ల కాదు ఇక నేను నడవలేను అని చెప్పి గగన్తో అంటుంది భూమి. అయితే ఏంటి ఇప్పుడు నేను ఎత్తుకోమంటావా ఏంటి, ముందు నడువు అని చెప్పి అనగానే ఇక నడుస్తూ ఉంటుంది. ఇక కొంత దూరం అట్లాగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక ఆటో కనిపిస్తుందనమాట గగన్కి. ఈ ఆటో వస్తుంది అని చెప్పి ఇక ఆటో అతన్ని ఆపుతారనమాట. సార్ అది కార్లో పెట్రోల్ అయిపోయింది, ముందు ఏమైనా కార్ పెట్రోల్ బంక్ ఉందా అనగానే ఆ ఉంది సార్ అనగానే కొంచెం మాకు లిఫ్ట్ ఇస్తావా అనగానే రండి సార్ కూర్చోండి అని చెప్పి అతను అంటాడు. అయితే ఆటోలో ఒకటే సీట్ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాము తప్పదు కదా అని చెప్పేసి ఇక గగన్ ఆటోలో వెళ్ళి కూర్చుంటాడు. ఏంటి చూస్తున్నావు రా వచ్చి ఎక్కు అని చెప్పి అంటాడనమాట గగన్ భూమితోని. ఇక భూమి ఆటోలో ఎక్కి తన ఒళ్ళో కూర్చోబోతూ ఉంటే ఇక అప్పుడు ఇక భూమి చిన్నపిల్లని ఎత్తుకున్నట్టు ఇలా లాక్కొని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటూ ఉంటాడు. ఇక భూమి ఇలా చూస్తూ ఉంటుంది గగన్ని. ఇక మళ్ళీ గగన్ చేయి తీసేస్తాడు. ఆ తర్వాత పడిపోద్దేమో అన్నట్టుగా నడుము చేస్తూ ఉంటే భూమి వెనక నడుము ఇలా టచ్ చేశారన్నట్టుగా చూస్తూ ఉంటుంది గగన్ని. ఇక మళ్ళీ చేయి తీసేస్తాడు. ఇక అలాగా మొత్తానికి ఎలా సాగుతూ ఉంటుందన్నమాట వాళ్ళ ప్రయాణం. అలా వెళ్తూ ఉంటారు ఆటోలో. ఆటో కుదుపులకి ఇద్దరు తలలు గుద్దుకుంటాయి. ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. మరోపక్క తెల్లారిపోతుంది కదా, సోఫాలో కూర్చున్న పూర్ణికి మెలకు వస్తుంది. ఏంటి తెల్లారిపోయిందా అని చెప్పి అటు ఇటు చూడగానే ఎదురుగా డైనింగ్ టేబుల్ మీద పడుకొని ఉంటాడనమాట చెర్రీ. ఏంటి వీడు నైట్ వెళ్ళలేదా, ఇలాగే ఇక్కడే పడుకున్నాడా, వీడి పని చెప్తాను అని చెప్పి అక్కడే వాటర్ ఉంటే ఆ వాటర్ మొత్తం అంతా విసిరి కొడుతుందనమాట చెర్రీ మొహన. వర్షం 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 అని చెప్పి చెర్రీ నిద్రలో నుంచి లేస్తాడు. వర్షం కాదులే కానీ ఏంటి నైట్ చక్కగా ఎంచక్క తినేసి ఇక్కడే పడుకున్నావా, వెళ్ళిపోమని చెప్పాను కదా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, అంటే వెళ్దాం అనుకున్నాను, తినేసరికి లేట్ అయింది, బాగా చీకటి అయిపోయేసరికి ఇంకా భయం వేసి ఇక్కడే ఇలా పడుకుండిపోయాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, భయపడ్డానికి నువ్వేమైనా ఆడపిల్లవా, ఇలాగే ఇక్కడే ఉంటే మీ ఇంటి వాళ్ళు వచ్చి కాసేపు అయితే ఇచ్చి మా ఇంటి మీద పడతారు, వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది పూర్ణి. చెర్రీ అంటాడు, ఈ ఎనర్జీ ఆ డాన్స్లో ఏదో పెట్టు, నేషనల్ అవార్డు వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, ఏంట్రా తడిచిపోయావు అని చెప్పి శారద వచ్చి అడుగుతుంది. ఇప్పుడు చెర్రీ అంటాడు, అంతా ఈ సోదరి మహిమ అనగానే, ఏంటి పూర్ణి వాడిని ఇలా తడిపేశావు అని చెప్పి అంటూ ఉంటుంది శారద. అవును ఏంటి వాళ్ళు ఇంకా నైట్ అయింది అప్పుడు వస్తా అన్నారు ఇంకా రాలేదా అని చెప్పి శారద అంటూ ఉంటే, వచ్చినట్టు లేరమ్మా అని చెప్పి అంటుంది పూర్ణి. వెంటనే ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక ఫోన్ చేస్తూ ఉంటుందన్నమాట గగన్కి శారద. స్పీకర్ పెట్టు పెద్దమ్మా స్పీకర్ అని చెప్పి అంటూ ఉంటాడు చెర్రీ. ఇక స్పీకర్ ఆన్ చేస్తుంది. ఇక ఆటోలో వెళ్తూ ఉంటారు కదా, ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తాడనమాట గగన్. ఆ అమ్మా చెప్పు అనగానే, ఏంట్రా రాత్రి అనగా వస్తా అన్నారు ఇంకా రాలేదేంటి ఏమైంది అని చెప్పి శారద అంటూ ఉంటే, అది అమ్మ కారులో పెట్రోల్ అయిపోయింది, అది తీసుకెళ్ళడానికి పెట్రోల్ కోసం వెళ్తున్నాము అనగానే, మరి భూమి ఎక్కడుంది అని చెప్పి శారద అంటుంది. భూమి నా ఒళ్ళో ఉంది అనగానే ఇక టెన్షన్ పడుతూ ఉంటాడు చెర్రీ. ఒళ్ళో ఏంటి అని చెప్పి అనగానే, ఏంట్రా ఏమంటున్నావు అని చెప్పి శారద కూడా అడుగుతుంది. అంటే ఏం లేదమ్మా భూమి నాతోనే ఉంది అని చెప్పి కవర్ చేసి చెప్తాడనమాట గగన్. సర్లే ఎప్పుడు వస్తారు ఏంటి అని చెప్పి అనగానే, అది ఒక 1 అవర్ పడుతుందమ్మా, ఫ్యూయల్ తీసుకొని కార్ తీసుకొని బయలుదేరి వచ్చేస్తాము, నైట్ కొంచెం అడవిలో ఇబ్బంది అయింది ఇక అంటే దారి తెలియక అందుకే కొంచెం లేట్ అలా అయిపోయిందనమాట, ఒక 1 అవర్లో ఇంటికి వచ్చేస్తాం అనగానే సరేరా జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఇటుపక్క పాపం ఎంత ఇబ్బంది పడ్డారో భూమి ఎంత ఇబ్బంది పడిందో అని చెప్పి అంటూ ఉంటాడు చెర్రీ. పెద్దమ్మ రాత్రి వాళ్ళు అడవిలో ఏమి తినుండ్రు, బాగా ఆకలి మీద వస్తారు, సో వాళ్ళకి చికెను మటను ఫిష్ అన్నీ వండు, వేడి వేడిగా అన్నం వండి అనగానే, నేను ఇప్పుడే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి ఇవన్నీ ఫ్రెష్గా తీసుకొస్తాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, నువ్వేం తీసుకురాక్కర్లేదు, మేము అన్నీ తెచ్చుకుంటాము అని చెప్పి అంటుంది. ఆడపిల్లవి నువ్వు తెస్తావా, మగాడిని ఉన్నాను కదా అనగానే, సర్లే మేము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటాను కానీ నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, ఆన్లైన్లో వాడు ఎప్పుడు పడితే ఏదో ఇస్తాడు, ఫ్రెష్గానే ఉండదు, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి చెర్రీ వెళ్తాడనమాట. అప్పుడు పూర్ణి అంటుంది, వీడికి నేనంటే అస్సలు భయం లేకుండా పోయింది, నీ అండ అన్నయ్య అండ అని చూసుకొని బాగా రెచ్చిపోతున్నాడు అనగానే, పోర్లేలే వాడు చిన్నపిల్లాడు వదిలేసేయి అని చెప్పి అనగానే ఇక పూర్ణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పక్క అపూర్వాన్ని చూపిస్తారనమాట. స్విమ్మింగ్ పూల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి నాగు వస్తాడు, రౌడీ నాగు అనమాట. పిలిచారంటమ్మా అనగానే, అసలు సిగ్గులేదా, అసలు ఒక ఆడపిల్లని దాచిపెట్టలేకపోయారు, ఆ గగన్ చేతిలో దెబ్బలు తిని దాన్ని వదిలేశారు. ఇక ప్రశ్న అలాగే మిగిలిపోయింది కదా, అది ఎవరు ఏంటి ఎందుకు వచ్చిందనేది మనకి తెలియకుండా పోయిందిగా అనగానే ఇక అప్పుడు నాగు అంటే, అమ్మా నాకు అమ్మాయి విషయంలో ఒక అనుమానం ఉందమ్మా, చెప్పమంటారా అనగానే, నువ్వు ఆపింగా, నేను చెప్పింది విను, నువ్వు చెప్పకు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. వల్ల నాకు ప్రశాంతత లేకుండా పోయింది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అయినా శోభాచంద్ర చనిపోయింది కదా మేడం, ఇంకా ఎందుకు మీరు టెన్షన్ పడుతున్నారు అని చెప్పి నాగు అంటూ ఉంటే, అది మామూలుగా చనిపోయి ఉంటే నాకు ఏ టెన్షన్ ఉండేది కాదు దాని అని చెప్పి ఆపేస్తుంది మళ్ళీ అపూర్వ. అవన్నీ నీకెందుకురా, అసలు అది ఎవరో ఏంటో నాకైతే ఆ భూమి చెమటలు పట్టించేస్తుంది అని చెప్తూ ఉంటుందన్నమాట అపూర్వ. ఇక అప్పుడే అటువైపుగా వస్తూ ఉంటుందన్నమాట నక్షత్ర. మమ్మీ అది డాడీ నీతో ఏదో మాట్లాడాలంట రమ్మంటున్నారు అనగానే, సరే వస్తున్నానని చెప్పు అని చెప్పి అనగానే ఇక నక్షత్ర ఇతను ఇతను అని చెప్పి ఆ రౌడీని అలా చూస్తూ ఉంటుంది. ఇతను ఎవరైతే నీకెందుకు, నువ్వు వెళ్ళిపో, నీకు అవసరం లేదు అనగానే సరే మమ్మీ అని చెప్పి నక్షత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత అపూర్వ అంటుంది, అసలు ఆ భూమి ఎందుకు వచ్చిందో ఎవరి కోసం వచ్చిందో ఏమీ అర్థం కావట్లేదు, మీరు చెప్పించండి అంటే ఎంచక్క తన్ను దీన్ని కూర్చున్నారు. అమ్మా నా అనుమానం ఏంటంటే ఆ అమ్మాయి విషయంలో నాగు నువ్వు ఆపు, నువ్వు అసలే నేను టెన్షన్లో ఉన్నాను, నేను వెళ్ళడం లేట్ అయిందంటే ఆయన వచ్చినా వస్తారు. ఈసారి అది కనిపిస్తే దాచిపెట్టడం కాదు, తీసుకెళ్ళి చంపి పడేయండి. అప్పుడు అది ఎందుకు వచ్చిందో ఎవరి కోసం వచ్చిందో దాంతో ఉన్న నిజం మొత్తం అంతా దాంతో పాటే సమాధి అయిపోతుంది, నాకు కూడా ఏ గొడవ ఉండదు, అర్థమైందా అనగానే అలాగే అమ్మా ఇక నువ్వు వెళ్ళు అని చెప్పి అనగానే అక్కడి నుంచి రౌడీ నాగు వెళ్ళిపోతాడు.